నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. సినిమా టాకీస్లకు పోతే టికెట్ రేటు 350 ఉంటే మక్క పేలాలు 500కు అమ్ముతున్నారు. బయట 15-20 రూపాయలకు దొరికే కూల్ డ్రింకును 200-300కు అమ్ముతున్నారు. ఆ ఖర్చుకు భయపడే జనాలు టాకీస్ల ముఖం చూడకుంటారని ఖుద్దు సినిమోళ్ళే అంటున్నారు. అందరూ శాకాహారులే గాని చికెన్ పీసులు మాయమైనాయి అన్నట్టు అందరు రేట్లు పిరమున్నాయి అనేటోళ్ళే, కానీ మరి తగ్గించేటోళ్ళెవలు అని అడిగిన వాళ్ళకు అది మేమే అంటున్నాడు పవన్ సారు.
ఆంధ్రాల సినిమోళ్ళు సర్కారు నడమ సిచ్చు పుట్టింది కదా, మీ సినిమాలకు టికెట్ రేట్లు పెంచుకోనీకే సర్కారు కావాలి, కానీ సర్కారును మాత్రం మీరు కానరు. సినిమా టాకీస్లనే బంద్ పెడతామని మమ్మల్నే బెదిరిస్తారా అని పండ్లు కొరికిన పవన్ సారు సినిమాలతోటిగా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఏమున్నా ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ లేకుంటే సంఘం నుంచి వచ్చి దరఖాస్తు పెట్టుకోవాలి. ఇక డైరెక్ట్ కలిసి చాయ్ కాపీలు దాక్కుంటా బిస్కెట్లు నవ్వులుకుంటా ఇక ఇక పక్క పక్క నవ్వుకునే ఉద్దర మీటింగులు ఉండయని పవన్ సారు బాక్స్ వక్కలయ్యేటట్టు చెప్పిండు కదా. ఇక సినిమా టాకీసులల్లో ఇష్టమున్న రేట్ల కూల్ డ్రింకులు మక్కపేలాలు అమ్ముతున్నారు, వాళ్ళ సంగతి ఏందో అరుచుకుంటామని వార్నింగ్ ఇచ్చుడే ఆలస్యం. తెల్లారి సినిమా టాకీసుల మీద చెకింగ్లో పోయిర్రు ఆఫీసర్లు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అన్ని టాకీసులలో పోయి ఎంఆర్పి రేట్ల ప్రకారంగానే తినేటి అమ్ముతున్నారా, టాకీస్ల ఫైర్ సేఫ్టీ సిస్టమ్ ఉన్నదా, ఎన్ఓసి ఉన్నదా, లైసెన్సులు సరిగానే ఉన్నాయా, డేట్ అయిపోయినాయి రెన్యువల్ చేసుకుర్రా అన్ని ఆరాధీసిర్రు ఇట్లా. మరిగా ఒక్కనాటి భాగవతానికి మూతి మీసాలు కొరికించుకున్నట్టు అడావిడి చేయకుండా ఎల్లకాలం ఇట్లనే చెకింగులు చేసి ఎక్కువ రేట్లకు అమ్మకుండా కట్టడి చేస్తే బాగుంటుంది. కానీ పవన్ సార్ మెప్పు పొందేటందుకు తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అని అడావిడి చేసి ఏదో నాలుగు రిపోర్ట్లు రాసుకపోయి సూయిస్తే ఏం ఫాయిదా ఉండదని అంటున్నారు ఏపీల సినిమా ఫ్యాన్స్.
ఇవాళ తెలంగాణ ఏపీలో ఇంతమంది లీడర్లు తయారైనరంటే దానికి కారణం NTR సారు. 2 రూపాయలకు కిలో బియ్యం NTR సార్ ఆలోచనే. పటేల్ పట్వారీ వ్యవస్థలను తీసేసింది NTR సారే. తెలుగోళ్ళు ఏడున్నా ఆయన పేరు తలవకుంటుండరు. అసోంటి NTR సార్ కడపలైతున్న మహానాడు కార్యానికి వచ్చి మాట్లాడితే ఎట్లుంటుందో అని టీడీపోళ్ళు ఒక AI వీడియో చేసి అది సోషల్ మీడియాలోకి ఇడిచిర్రు.
AI పుణ్యమాని లేనోళ్ళను కూడా కండ్ల ముంగట ఉన్నట్టే చూసే భాగ్యం దక్కుతున్నది కదా. అదే ఏఐని వాడి తెలుగుదేశపోళ్ళు NTR సారు మహానాడు సభకొస్తే ఎట్లా మాట్లాడుతుండే అని ఓ వీడియో తయారు చేసి సోషల్ మీడియాలో పెట్టిరు.
మహా వేడుక నింగి నేల పసుపుమయమై పరవశించేలా అంగరంగ వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ 10 కోట్ల తెలుగు తమ్ముళ్లకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి.
హైదరాబాద్ హాలతు ఎట్లా మార్చినా అన్నది బాబు సారే ఊకే యాద్ చేస్తుంటాడు కదా. AI వీడియోలో NTR సార్ కూడా హైదరాబాద్ హాలతు ఎట్లా మార్చుకొచ్చిరో చెప్పుకొచ్చిండు.
హైదరాబాద్ సికింద్రాబాద్లకు ట్యాంకు బండతో నేను సాంస్కృతిక వారధి కడితే, ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు.
లక్షల రూపాయల జీతం తీసుకునేటట్టు చేసిన ఘనత కూడా మన బాబు సార్దే అని NTR సారు AI వీడియోలో కూడా మస్తుగా కొనియాడిండు.
లక్షల రూపాయల జీతం గురించి ఏనాడైనా కలగన్నామా? దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది. డ్వాక్రా సంఘాలతో నా ఆడపడుచులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది.
ఇక అమరావతి గురించి కూడా ఏమన్నాడో ఇనురి.
శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేడు నిర్మాణం జరుపుకుంటున్న ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా, మయూరి సైతం అప్పుల పడేలా రూపుదిద్దుకోవాలని మనసారా దీవిస్తున్నాను.
ఇక మనవడు లోకేష్ అన్ననైతే ఆకాశానికి ఎత్తిండనుకో రాదురి AI NTR sir.
యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువశక్తికి పదును పెట్టి నా కలలు నేడు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్. అంతేకాదు, అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు లోకేష్. గగనసీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు.
ఆఖరికి ఇట్లా వీడుకోలు చెప్పిండు.
తెలుగులాట ప్రతి ఇంట నిత్య వసంతాలు చిందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను. సెలవు. సర్వే జన సుఖినో భవంతు.
ఇక బడ్జెట్ మీటింగ్లప్పుడు సర్కారు గవర్నర్లకు ఏ స్పీచ్ ఇస్తే ఆ స్పీచ్ల అక్షరం పొల్లు పోకుండా అప్పచెప్తారో AI కూడా మనం ఏం స్క్రిప్ట్ ఇస్తే అది అక్షరం పొల్లు పోకుండా ఇట్లా చెప్తుంది అన్నట్టు. ఇక ఇట్లా NTR సారే వచ్చి మాట్లాడినట్టు వీడియో తయారు చేసే వరకు మహానాడుకు పోయిన తెలుగు తమ్ముళ్ళు మస్తు సంబరపడ్డారట.
చేసిన పాపాలు పోవాలని గుళ్ళకు పోతే గుళ్ళుండేటోళ్ళే చాలా పాపాలు చేస్తున్నారు. లీడర్ల దగ్గరుండే అనుచరులు కొంతమంది మనల్నెవర్రా ఆపేది అని రెచ్చిపోయినట్టు దేవుని దగ్గర గుళ్ళల్లో పనిచేసేటోళ్ళు కూడా మాకేమైతుంది అని రెచ్చిపోతున్నట్టే ఉన్నారు. సుడుర్రోల్లా తిరుపతి ఎంకన్న గుడంత పేరు పోతున్న యాదగిరి నరసన్న గుడికే కన్నం పెట్టిర్రు ఆడ పనిచేసే దొంగ మొకపోళ్ళు.
ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడంటారు కదా, కానీ ఎట్నెట్నో పోలీసోళ్ళైతే పట్టుకున్నారు. నా గుడిలో నౌకరు చేసుకుంటా నా గుడిల్నే కన్నం పెడతారా అని నరసింహుడు నారాజైపోయి అలం పట్టించినట్టున్నది ముచ్చట చూస్తుంటే. నరసన్న గుడిలో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కొలువు చేస్తున్న మధు, గణేష్ అనే ఇద్దరు పనివంతులు అదుమరాత్రచ్చి గుడి వెనక పొంటచ్చి గుట్టు సప్పుడు కాకుండా ప్రసాదాల తయారీ కేంద్రం నుంచి పప్పులు, చింతపండు ఎత్తుకపోదామని చూసిండ్రు. బయట నుంచి సామాన్లను లోపలికి తీసుకుపోవుడు, లోపటి సామాన్లను బయటకు తీసుకొచ్చేందుకు పెట్టిన కన్వేయర్ బెల్ట్ మీదేసి పదిగాల చింతపండు బస్తాలను ముందుగాల బయటకు పంపించిర్రు. ఇట్లా ఈ లోపట్నే గుట్ట పోలీసోళ్ళు గుడి దిక్కు పెట్రోలింగ్కు పోయిండ్రు. కథం పోలీసోళ్ళ బండస్తును చూసి కారు ఆన్నే ఇడిచిపెట్టి ఇద్దరు పరారైండ్రట. ఇక పోలీసోళ్ళు పోయి చూస్తే కార్ల చింతపండు బస్తాలు ఎక్కించున్నది. మనం చేసిన పని ఎవ్వరికి తెలియవద్దని తెలివిమంతులు సీసీ కెమెరాల వైర్లు కూడా గత్తిరించి మరీ ఈ ఆపరేషన్ చింతపండును శానా పకడ్బందీగా ప్లాన్ చేసిండ్రట. అయితే నరసన్న దీవనార్థులు లేకపోయే వరకు పోలీసోళ్లకు అల్కగా దొరికిపోయిండ్రు. గుట్ట మీద ఆల్రెడీ ఎస్పీఎఫ్ పోలీసోళ్ళు కావాలుంటారు, కానీ వాళ్ళు గుర్రు పెట్టి నిద్రపోయి డ్యూటీ బాగానే చేస్తుండ్రన్నట్టు. పోలీసోళ్ళ సెక్యూరిటీ కాదు, గుళ్ళే పనిచేసే పర్మినెంట్ సిబ్బందోళ్ళ చేయి లేకుండా అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఇంత సాహసం చెయ్యరు. ఈ ఆపరేషన్ చింతపండు పప్పులెనక పొంటున్న అసలు దొంగలు ఎవరన్నది పోలీసోళ్ళు ఎంక్వైరీ చేసి బయట పెట్టాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం అని చెప్పుకుంటున్న గుట్ట మీద సెక్యూరిటీ మెయింటెనెన్స్ గీ తీర్ల తలగబడ్డది. చింతపండు బస్తాలకే అంత ఈజీగా వచ్చిండ్రంటే రేపటి రోజుల్లో గుళ్ళేవాడి స్వామివారి నగలెత్తుకపోయినా జుజూబీనే, వెనకకెళ్ళి ఏనుగులు పోయినా ఏం కాదు, గుడిదాకా బండ్లు రాకుండా 500 పార్కింగ్ ఫీజులు అయితే మంచిగా వసూలు చేయర్రి అని సొట్లు పెడుతున్నారు ఈ సంగతి ఎరికైన నరసన్న భక్తజనం. దోమ కుడితే బ్లడ్ పోతుంది, అదే ప్రేమ పుడితే బ్రెయిన్ పోతుందని ఎన్నో వాట్సాప్లో వచ్చిన జోక్ చూసి మస్తు నవ్వుకున్నా. నిజంగానే బయట అవుతున్న కొన్ని లవ్ స్టోరీల వార్తలు వింటున్నప్పుడు నిజమే కదా అని అనిపించబట్టింది. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో షేకింగ్ చేస్తున్న ఒక లవ్ స్టోరీ వార్తను మీ ముంగటికి పట్టుకొని వచ్చేసిన. చేపల ఫ్రై కాడ పుట్టిన లవ్ ఇప్పుడు లైఫ్లో ఫ్రై అయ్యేటట్టు అయిందట. అసలు ముచ్చటేందో అరుచుకున్నద్దాం పార్రి.
The relationship between two persons in love must be like fish and water, but should not like fish and fisherman అని చెప్పిండు కదా వెనకటొక పెద్ద మనిషి పెదరాయుడు. అంటే ప్రేమించిన వాళ్ళ బంధం శాపా నీళ్ళ లెక్క కలిసి ఉండాలి గాని శాప శాపలు పట్టే జాలారి లెక్క ఉండొద్దు తల్లి, గ్రామర్ తప్పులుంటే సారీ, అసలు అర్థమే లేదంటే క్షమించు అని పెద్ద మనిషి పెదరాయుడు ఎన్నడో చెప్పిండు. కానీ ఈ నడుమ అది లేకనే శానా బంధాలు నీళ్లు లేని మడుగుల శాపల పరిస్థితి అయిపోయి గిలగిల కొట్టుకుంటున్నాయి. ఇక వీళ్ళ స్టోరీ కూడా గట్లనే ఉన్నది. హైదరాబాద్ బార్కాసులుండే ఈ మిరాజ్ ఖానం అనేట ఆమె మెయిన్ రోడ్డు మీద చేపలు ఫ్రై చేసి అమ్ముతుంటది. షాహీన్ నగర్లుండే సయ్యద్ జాఫ్రీ అనే ఈ బ్రదరు ఆమె చేసిన చేపల ఫ్రై తిని ప్రేమ ముళ్ళు గట్టిగా గుచ్చుకున్నాడు. నువ్వు చేసే ఫ్రై కాదు, నువ్వంటేనే నాకు ఇష్టమని చెప్తే పిల్లగాడు అందంగా ఉన్నాడు, సీసీ కెమెరా ఇన్స్టాలేషన్ కొలువు చేస్తున్నాడని ఇక మనం ఇద్దరం చేపలు వాటికి అద్దె కారం మసాలాల లెక్క కలిసిపోయి ఉందామని ఓకే చెప్పిందట.
పిల్లగానింట్లో ఈ సంగతి తెలిసి ఇంట్లోకి రానియకుంటే ఈమింట్లోనే లివిన్ రిలేషన్లు ఉన్నారట. ఇక కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దేశమంతా కార్లనే టూర్లు వేసిరట. అయితే ఒకరి పైసలు ఒకరు వాడుకునే కాడ లొల్లిమోపోయిందట. ఇగేమున్నది, అలా బంధానికి శాపముళ్ళు కుతికల గుచ్చినట్టు అయిపోయింది. ఇద్దరికిద్దరు పోలీస్ స్టేషన్ పోయి కేసులు పెట్టుకున్నారు. పిల్లగాడేమో నన్ను మస్తు కొట్టిందని ఏడుచుకుంటా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టిండు. నన్ను అట్లా బదనాం చేస్తావా అని ఈ పిల్లగాడే నన్ను మోసం చేసిండని ఆమె వీడియోలు తీసి నెట్లో పెట్టింది. ఇక ఇద్దరిని బాలాపూర్ పోలీసు వాళ్ళు స్టేషన్ పిలిపించి మీరు ఇద్దరు ఇష్టపడే ఉన్నారు కాబట్టి ఉడుకు నూనె శాప ముక్క లెక్క కూడి ఉండాలి, అంతేగాని లైఫ్ను మాడిపోయిన శాప ముక్క లెక్క చేసుకోవద్దని కౌన్సిలింగ్ కూడా చేసిరట. కానీ ఇద్దరికిద్దరు సరికిరాలే. బాగా ఉడికిన శాప ముక్క లెక్క అలా బంధం కూడా ఇరిగిపోయి వక్కలైపోయింది. నేను తలుసుకుంటే కాలేజీ పిల్లనే లవ్ చేసుకుందును కానీ ఇద్దరు పిల్లల తల్లి అయిన ఆమెకు జీవితం ఇద్దాం అనుకుంటే నాకే ధమ్కి ఇచ్చింది. ఇసొంటోళ్లను లవ్ చేసి బతుకులు డీప్ ఫ్రై చేసుకోవద్దు బ్రదర్ అని సాటి పోరలకు ఈ బ్రదరు మెసేజ్ ఇస్తుంటే, అమ్మాయిలు ప్రేమిస్తే ప్రేమించురు కానీ ఇసొంటి దోకేబాజిగాళ్లకు మనసిచ్చి మనీ ఇచ్చి మోసపోకురు అని ఆమె కూడా వీడియోలు తీసి పెడుతున్నది. శాప ముక్క మీద ఉల్లిగడ్డ నిమ్మకాయ వండుకొని తినేంత కమ్మగుండాలనుకున్న బంధం శాపతోలు తలిగినట్టు చేదు చేసుకున్నారు వీళ్ళు. వీళ్ళ లవ్ స్టోరీ చూసిన జనాలు వీళ్ళని కలిపేతందుకు ఇక ఆన్లైన్లో పెద్ద ఉద్యమాలే చేస్తున్నారు ఇప్పుడు.
యూత్ మీద సినిమాల ప్రభావం షాన్నే ఉంది అనిపించబట్టింది కొన్ని ముచ్చట్లు చూస్తుంటే. సినిమాలు చేసినట్టే పైసలున్న లీడర్ను బెదిరించి అల్కగా పైసలు సంపాదించి జల్సాలు చేద్దామని ప్లాన్ వేసుకున్నారు ఇద్దరు బద్మాషోళ్ళు. మావోయిస్టులం అడిగినంత మనీ ఇయ్యకుంటే నీ కొడుకును చంపేస్తామని లీడర్ ఇంట్లో సొర్రి ఉత్తుత్తి లెటర్ రాసి మస్తు బెదిరించిరట. తర్వాత ఏమైందో మరి? దరిద్రుడు ఏ రేవుకు అయినా ముళ్ళ కంపే అన్నట్టు ఈ బద్మాషోళ్ళు చేసిన ప్లాన్ కూడా గట్నే అయింది. జీడిమెట్ల కాడుండే కాంగ్రెస్ లీడర్ కూన రాఘవేంద్ర గౌడ్ అన్నను మావోయిస్టుల పేరుతోటి బెదిరించి 50 లక్షలు పట్టిద్దామనుకున్నారు. కానీ అలా గాషారం గడ్బిడై పోలీసు వాళ్ళని పట్టుకున్నారు. ఇప్పుడు ముచ్చటేందంటే వాచ్మెన్ కొలువు చేసే రాజు అనేటోడు తాగుడు తిరుగుడు అలవాటు పడి అల్కగా పైసలు కమాయించాలని ఇగురం చేసుకుండు. పైసలున్న కూన రాఘవేంద్ర అన్నను బెదిరిస్తే మస్తుగా పైసలు ఇస్తాడని దోస్తుగాని పిలిచి ప్లాన్ వేసిండు. నువ్వు మాకు 50 లక్షలు ఇవ్వకుంటే నీ ఇంట్లో బాంబులు పెట్టినాం, నీ ఇల్లును వేలుస్తాం, నీ కొడుకును చంపేస్తాం, నీకు పైసలు లెక్క కాదు, అడిగినంత ఇచ్చి ప్రాణాలు కాపాడుకో అని అచ్చిరాని తెలుగులో లెటర్ రాసిండు. కింద చూడుర్రి, జై అడవి తల్లి గమనిక అని రెడ్ పెన్ తోటి రాసిండు. బిగ్నర్స్ మిస్టేక్స్ ఇవన్నీ చూసుకోనట్టున్నారు. రాఘవేంద్రన్న పోలీసోళ్లకు ఫిర్యాదిస్తే పోలీసోళ్ళు మఫ్టీలొచ్చి వాళ్ళు చెప్పినట్టే చేయిర్రి, ఏం చేస్తారో చూద్దామని వాళ్ళను ఫాలో చేసిండ్రు. మళ్ళా తెల్లారి అతడు సినిమాల మహేష్ అన్న మర్డర్ చేసేందుకు పైసలు ట్రైన్లో పెట్టమని చెప్పినట్టే విశాఖపట్నం గరీబ్ రథ్ ట్రైన్లా సీట్ నెంబర్ 5 కింద పైసల బ్యాగు పెట్టి మరీ చూడకుండా లెటర్ రాసిండు. వాళ్ళు చెప్పినట్టే పోయి సీటు మీద బ్యాగు పెట్టిండ్రు. అదే భోగిలో పోలీసోళ్ళు కూడా మఫ్టీలు ఎక్కిర్రు. కథమిగా బ్యాగు పెట్టినాక జర్రసేపటికి దాన్ని తీసుకుందామని వేయిర్రు. ఇక పోలీసోళ్ళు రౌండప్ చేసిండ్రు. గల్లబట్టి స్టేషన్ కేసుకపోయిర్రు. బాల్నగర్ ఏసీపీ నరేష్ రెడ్డి సార్ చెప్తున్నాడు మంచిగా నుర్రి.
ఇతను ఒక సుడో నక్సలైట్ గా మారి ఈ లెటర్ పెడితే ఇతను డబ్బున్నాడు కాబట్టి ఈ లెటర్ రెస్పాండ్ అయ్యి డబ్బులు ఇస్తాడనే ఆలోచనతోటి తన ఫ్రెండ్ ఇంకొక రాజును పిలిపించి జి G10 దాంట్లో సీట్ నెంబర్ 5 కింద ఈ బ్యాగ్ పెట్టాలని చెప్పి, లేకపోతే ఈ బాంబులు అన్ని కూడా శాంపుల్ గా పెడుతున్నాం, ఈ బాంబులతోటి నీ ఇల్లు పేల్చేస్తాం, తర్వాత నీ కొడుకుని చంపేస్తాం, అన్నెసెసరీగా ఎవరికి చెప్పకని చెప్పి మళ్ళీ ఒక థ్రెట్ లెటర్ రాసుకొని.
సారు వాళ్ళు బెదిరించినందుకు బాధ లేదు కానీ బెదిరించే లెటర్ల మొత్తం అక్షర దోషాలే. జైళ్ళ వాళ్లకు తెలుగులో ఆలు గుణింతాలు చక్కగా నేర్పిరు సారు. బిత్తిరిమొక పోళ్ళు ఉత్తరం కూడా చక్కగా రాసు రాదు కానీ 50 లక్షలు కావాలన్నట. నాలుకే వేసి అఘాయిత్యానికి ఈపు దెబ్బలు తింటదని వెనకటి సాత్రం 100కి 100 వాళ్ళు నిజమే. నోటి మాటతోటే యుద్ధాలు గెలవచ్చు, నోటి మాటలతోటే యుద్ధాలు పుట్టియొచ్చు, మాటలతోటే మంచి పెంచొచ్చు, మాటలతోటే కొంప కెసరు తెచ్చుకోవచ్చు. అట్లా టంగు కంట్రోల్లో పెట్టుకోక నవ్విద్దామని చూసి నవ్వుల పాలైన ఒక DO ముచ్చట ఇప్పుడు చూసేద్దాం పారి.
మామూలుగా అంటున్నానండి, ఇప్పుడు పెళ్ళ మొగుడు పక్కన ఫోటోలు దిగుతారండి, ఇష్టం ఉంటే దిగుతామా?
కరీంనగర్ DO Janardhan Rao sir దారి తప్పి DO అయిండు గాని అసలుకైతే టీవీ ఛానళ్లల్లో చేయదన్న కామెడీ షోలల్లో కమీడియన్ అయ్యేదుండే. ఎక్స్ట్రా జబర్దస్త్ల ఆర్టిస్ట్ లెక్క కామెడీలు చేస్తున్నా అనుకుంటున్నాడు గాని ఎదుటోళ్లకు సారేంది గింత ఎక్స్ట్రాలు మాట్లాడుతుండు అని అనిపిస్తుందని తెలుసుకోలేకపోతున్నట్టున్నాడు. ఏడి కన్నవో డబల్ మీనింగ్ల డైలాగులతోటే స్పీచులు. కరీంనగర్లో పెట్టిన కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రాంలో కూడా సారు ఆయన మాటల కెపాసిటీ ఎట్లుందో చూయించి కొంపకెసరు తెచ్చుకుండు.
వంట నేర్చుకోవాల్సిందే. రేపు పొద్దున భవిష్యత్తులో మీ పిల్లలందరికీ చెప్పండి, ముఖ్యంగా అబ్బాయిలు చెప్పండి, వంట రాకపోతే మీ ఆవిడ ఉంటుందిరా బాబు, లేచిపోద్దని.
అదట వంట రాకపోతే పెండ్లాం ఎవరితోటో లేచిపోతుందిరా బాబు అని సభ్య సమాజం సప్పట్లు కొట్టే మోటివేషనల్ స్పీచ్ ఇచ్చిండు సారు. జస్ట్ అది శాంపులే. ఇగో టీచర్లతోటైన మీటింగ్లో కూడా ఒక లేడీ టీచర్ వచ్చి ఫోటో దిగుతా సారంటే ఆడ కూడా కామెడీ చేస్తున్నా అనుకున్నాడు కానీ బతుకు దబిడి దిబిడి అవుతుంది అనుకోలే.
మామూలుగా అంటున్నానండి, ఇప్పుడు పిల్ల మొగుడు పక్కన ఫోటోలు దిగుతారండి, ఇష్టం ఉంటే దిగుతామా?
అగో అదట ముచ్చట. పెండ్లా మొగలు ఇష్టముండి ఫోటో దిగుతారా, ఇది కూడా గంతేనమ్మా అని మహిళా టీచర్ను పక్కకు పెట్టుకొని మతి తప్పిన మాటలు మాట్లాడిండు. ఇప్పుడే కాదు సారు కరీంనగర్ DO అయినప్పటి సంది గివే శీత్వ మాటలట. జిల్లా విద్యాధికారి పదవిలుండి స్టేజ్ల మీద డబల్ మీనింగ్ జోకులేసే కమీడియన్ కంటే అటేట్ అయిపోయిండని టీచర్లే నోరెళ్ళ పెడుతున్నారు. DEO అయ్యుండి టీచర్ల ఇజ్జత్ తీస్తుండని కలెక్టర్కు ఫిర్యాదులు బాగానే పోయినాయి. ఇక కలెక్టర్ పమేలా మేడం చాలా సీరియస్ అయిపోయి ఆయన నా కొలువులకెళ్ళి తప్పించి విద్యాశాఖకు సరెండి చేసింది. నరం లేని నాలుకతోటి ఏందేందో మాట్లాడి కొలువు కెసరు తెచ్చుకున్నాడు సారు. ఏటీఎంలోకి పోయినప్పుడు కొంతమంది పైసలు డ్రా చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటారు. వెనక పొంటున్నోళ్ళు సరే నేను హెల్ప్ చేస్తా ఉండుర్రి అని చెప్పేసి కార్డు మిషన్లో పెట్టి పిన్ నెంబర్ కొట్టమని సాయం చేస్తుంటారు. అట్లా చెప్పేటోళ్ళు అందరు మంచోళ్ళే అని నమ్మలేము. ఎందుకంటే అబ్బా ఏం గుండెలు తీసిన బంటున్నాడు గీ పెద్ద మనిషి పక్క పంటున్నోడు. ఇక ఈడ నిలువు బొట్లు పెట్టుకున్న పెద్ద మనిషి పేరు శ్రీనివాసులు. నంద్యాల జిల్లా నందికట్కూర్లున్న ఏటీఎంలో పైసలు తీద్దామని ఏటీఎంకు పోయిండు. పచ్చచారలంగేసుకున్న పాల్తుగాడు పక్క పొంటి వచ్చి, పెద్ద మనిషి పైసలు తీయొస్తలేదా, నేను తీసిస్తాగు అని మాటా మాట కలిపి కార్డు పెట్టమన్నాడట. సెల్లుకేదన్నా మెసేజ్ వచ్చినట్టున్న చూసుకో అని మాటల్ల మత్పరిచి ఎంబటే పెద్ద మనిషి కార్డు తీసుకొని వాన్ తానున్న కార్డు మిషన్లో పెట్టిండట. అయ్యో ఈ మిషన్లు వస్తలేవు, పక్క మిషన్లో చూద్దామాగు అని పక్క మిషన్ల కార్డు పెట్టించి, సరే ఇంట్లో పైసలు వస్తాయి నువ్వు తీసుకో, నాకు అర్జెంటు పనున్నది అని వెళ్ళిపోయిండట. సరే అని పెద్ద మనిషి పిన్ నెంబర్ కొడితే కార్డు ఇన్వాలిడ్ అని వచ్చిందట. సెక్యూరిటీ ఆయన పిలిచి గిదివరదాకా పనిచేసింది, ఇప్పటిదిప్పుడు కార్డు పనిచేస్తలేనట్టుంది అని చెప్పిండట. ఇక ఆ సెక్యూరిటీ అయినా నీ పేరు ఏం పేరే బాపు అంటే శ్రీనివాసులు అన్నాడట. మరి ఈ కార్డు మీద నీ పేరు లేదు కదా, ఇది వేరే కార్డు అనే వరకు కంగు తిని పక్క పొంటి ఉండి ఆశ్రయితున్నోడే నాకు నామాలు పెట్టిపోయిండని ఎరకబెట్టే వరకు అప్పటికి అకౌంట్లున్న పైసలు 25,000 రెండు దమ్ముల ఊడ్చుకపోయినట్టు మెసేజ్ వచ్చింది. ఇగేమున్నది, బొచ్చే గుద్దుకుంటా ఊరికి పోయి పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిండు. అంతేనాయ బాపు?
బ్యాలెన్స్ ఎంత ఉంది చూడు పెద్దయ్య, 25,441 అని చెప్పినాడు. అది మెసేజ్ వచ్చింది చూడని ఇట్లా మెసేజ్ చూసే లోపల ఆ యొక్క ఏటీఎం కార్డును పీకినాడు. పీకి ఆయన చేతిలో ఉండే కార్డుని దాంట్లో పెట్టినాడు. ఇంకా ఇప్పుడు డబ్బులు వస్తాయి చూడు పెద్దయ్య, నేను వెళ్ళిపోతున్నా అని చూశాను. నేను అంతవరకు నేను ఆ పిల్లని కూడా గమనించలేను సరిగా అని చూస్తే డబ్బులు రాలేదు. బాబు బాబు అని నేను డోర్ కాడు పోయినాను, అంతలోపు కనిపించలే.
ఇన్నరు కదిగా ఎసోంటి మక్కరగాలు తిరుగుతున్నారో, సాయం చేసినట్టు చేసి గిట్ల గుండు కొట్టిపోతుంటారు. ఇక ఏటీఎంలో పైసలు తీసేటప్పుడు మనం లోపటుంటే కడుమోలను బయట ఉండమని చెప్పాలి. మొహమాటం ఏం అక్కర్లేదు, లేదంటే పిన్ను కొట్టేటప్పుడు చెయ్యన్ని అడ్డం పెట్టాలి. ఇక పిన్ను కనబడకుండా జాగ్రత్తగా ఉండాలి. తెలివనోళ్ళని అసలే నమ్మి కార్డు చేతికిచ్చి పిన్ను కొట్టు అని చెప్పొద్దు. మన దేశంలో రైతుల శర ఎట్లుంటదో తెలిసిందేనాయే. అన్నం పెట్టే అన్నదాతకే ఆదెరువు ఉండదు. రైతే రాజు అని లీడర్లు దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి సంధి అంటున్నారు గాని రాజు వచ్చింది లేదు, తొవ్వ నూకింది లేదన్నట్టు వాళ్ళు రాజులైంది లేదు, రైతులు బాగుపడ్డది లేదు. బాగు సంగతి అటుంచితే రైతులు గుండెలు బాదుకుంటా సడక్ల మీదకి వచ్చినా పట్టించుకునే గతే ఉంటలేదు. వానకాలం ఈసారి జర ముందుగా వచ్చే వరకు మునుంపెట్టి చంపుతున్న వానలతోటి నిండా మునిగిర్రు రైతులు. కల్లాలల్లా వడ్ల కొనుగోలు కేంద్రాల కాడ ఆరబోసిన వడ్లు వరద పాలైనాయి. వడ్లు కొనకుండా తాత్సారం చేసి మా నోట్ల మన్ను కొట్టిండ్రని మండిపడుతున్నారు. ఇక ఈడ చూడుర్రి, రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం వెంకట్రావుపేట కాడ పురుగుల మందు డబ్బాలు పట్టుకొని రోడ్డెక్కిర్రు రైతన్నలు.
మరి మా పరిస్థితి ఏంది? ఇది తాగి సావమంటారా? కలెక్టర్ గారు వచ్చి లోడ్ చేయించుకొని తీసుకెళ్తారా?
వడ్ల కొనుగోలు కేంద్రాలకు వడ్లు తెస్తే కాంటా పెట్టకుండా కండ్లల్లా దుమ్ము కొట్టిండ్రు. వడ్లు మొలకలొచ్చినాయి, కొంటారా లేదా అని రగిలిపోయిన రైతన్నలు గిట్ల నిరసన చేసిండ్రు.
మా ఆత్మహత్యలకు ప్రలోభించకండి. మీరు మా అవస్థను చూసి ఆదరించవలసిందిగా విజ్ఞప్తి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ, కలెక్టర్ గారు వెంటనే స్పందించి మా ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత,
అక్కడికతట్లుంటే మైబాద్ జిల్లా దంతాలపల్లి మండలం కుమ్మరికుంట్ల రైతులు మొలకలొచ్చిన వడ్లను రోడ్డుకు అడ్డంగా వారబోసి ధర్నా చేసిండ్రు.
న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంటనే కాటాలు అయ్యేటట్టు మిల్లర్లు మామూలు ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. దగ్గర పట్ట
వడ్ల మొలకలను చేతులల్లో పట్టుకొని వడ్లు కొనకుండా ఆలస్యం చేసినందుకే మా నోట్ల మన్ను పడ్డది. అదే వడ్లు కొనుంటే కళ్ళాలల్లో ఆరబోసిన అడ్లిట్ల మొలకలు వచ్చేటియా? మీరు చేసిన తప్పుకు మేం బలి కావాలనా? బాజాప్తుగా తడిసినోడ్లు కొనాల్సిందే అనుకుంటా సూర్యాపేట వరంగల్ హైవే మీద ధర్నా చేస్తే ట్రాఫిక్ మస్తు జామ్ అయింది. వ్యవసాయ మంత్రి తుమ్మల సార్కు రాష్ట్రంలో వానలు కొట్టి వడ్లు తడిసిన ముచ్చట తెలవనట్టున్నది. తెలిస్తే సార్ ఎంబటే రంగంలోకి దిగి ఏదన్నా ఒకటి చేసేటోడు. కానీ పాపం వర్షాల సంగతి సార్కు ఎవ్వరు మతలా వియ్యనట్టున్నారు అని అనుకోబట్టిండ్రు ఈ ముచ్చటెరికైన జనాలు. ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.